రాచకొండ సిపి తరుణ్ జోషి మీడియాతో మాట్లాడుతూ నెల నుంచి 2 ఏళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం వచ్చిందని, పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చిందని, ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేయడం జరిగిందని, వారిని అరెస్ట్ చేస్తున్న సమయంలో వారి వద్ద నుంచి ఇద్దరు చిన్నారులను రక్షించామని, ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నామని, మొత్తం 8 మందిని అరెస్ట్ చేయడం జరిగిందని, ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లుగా గుర్తించామని, ఈ కేసులో మొత్తం 16 మంది చిన్నారులను రక్షించడం జరిగిందని తెలిపారు. రాచకొండ కమిషనరేట్ సిపి ఆఫీస్ వద్ద పిల్లలను పెంచుకున్న తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. తమ పిల్లల్ని తమకు ఇవ్వాలంటూ ఆందోళన చేశారు.
చిల్లర ఇచ్చి తీసుకున్నారు మేడం. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే మీరు ఒక్కళ్ళని అడిగారండి లోపల.
అంటే ఎన్ని రోజుల నుంచి పెంచుతున్నారు?
1.5 year madam, 15 months, 15 months madam.
ఆ పాపను 15 మంత్స్ నుంచి మీరు
15 మంత్స్ నుంచి ఆ బాండు ఇప్పుడు తీసుకెళ్తున్నారు. వాడు ఒక గంట కూడా ఉండలేడు. మా చెల్లి నదిలో గంట కూడా ఉండలేడండి.
ఫస్ట్ పోలీసులు ఏం చెప్తున్నారు?
1 అవర్.
మీ పాపని మీకు ఇస్తామంటున్నారు లేకపోతే?
ఎవరు ఏం చెప్తలేరు.
పిల్లల్ని బాలరక్ష కావాలి. వాళ్ళు ఎప్పుడు వస్తే వాడు ఇప్పుడు నా పాలు అన్నం కూడా తినట్లు. 5 రోజుల నుంచి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నామండి మేము, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు కనీసం నా కన్న కొడుకుని కూడా చూసుకొని ఇవ్వలేదు నన్ను.
No, they may not be orphans because this is entire thing is for the money. Of course, for the end users, they want to get the children because they don't have children because of whatever medical issue. But in the process, all the any agents, they are all getting profit out of it. So at the first level, they are procuring as cheap as 50,000 to 1 lakh, and thereafter again further they are selling for 2.5 lakhs, and then by the time it reaches the hands of the parents, the price goes up to 4 to 5 lakhs. They are not orphans. All of them have parents. No, we don't. We cannot disclose the name of the informer.
Sir, ఈ పేరెంట్స్ మీద యాక్షన్ ఉంటుందా sir?
You can do that. You can take. We cannot speak it over on this.
Sir, ఇది ఫస్ట్ టైం అఫెన్సా? గతంలో ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉంది సార్ వీళ్ళపై?
Criminal history is there. Out of these people, there are the 3 accused people. That is this Padma. Padma మా ఘట్కేసర్ వాళ్ళు ఉన్నారు. ఇంతకు ముందు 2021లో కూడా similar case cheating and 81 of JJ యాక్ట్లో ఇంతకు ముందు కూడా బుక్ అయింది. So at that time also similar case was there. తర్వాత బయటికి వచ్చా మళ్ళీ ప్రాబబ్లీ మళ్ళీ సేమ్ పని స్టార్ట్ చేశారు. Then Saroja also was involved in the same case. Then Sharda is there, Mudavath Sharda. ఈ అమ్మాయికి 3 కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. Apart from our case, she is also involved in one case of Intezarganj of Warangal district and Eluru 2 town of Andhra Pradesh and Kanjurmarg police station of Mumbai. So she is involved in 3 different states, this Mudavath Sharda.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.